జపాన్లో salaar సినిమా విడుదల అవ్వనుంది. ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల అరవై ఐదు కోట్లకు పైగా వసూళ్లు సాధించిన Prabhas Prashanth Neel pan Indian action drama Japan box office దగ్గర ఎలాంటి కలెక్షన్స్ సాధిస్తుందో చూడాలి. Prabhas సాహో జపాన్లో భారీ వసూళ్లను రాబట్టింది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఆర్ఆర్ఆర్ ఒకటి యాభై సిఆర్ కంటే ఎక్కువ గ్రాస్ వసూలు చేసింది. ఆర్ఆర్ఆర్ సినిమా ఇప్పటికీ జపాన్లోని థియేటర్లలో ఆడుతూ ఉంది. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ సిరీస్, రామ్ చరణ్ రంగస్థలం ఇటీవల జపాన్లో విడుదలయ్యాయి. మంచి కలెక్షన్స్ సాధించాయి. జపాన్లో విడుదల చేయనున్నట్లు salaar మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. salaar యూనిట్ మంచి ప్రమోషన్స్ చేస్తే బెటర్. ఇక జపాన్ ప్రేక్షకులకు prabhas బాగానే తెలిసి ఉండడంతో salaarకి కూడా మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. Salaarలో shruti haasan, Prithviraj Sukumaran, టిన్ను ఆనంద్, జగపతి బాబు, ఈశ్వరీరావు, బాబీ సింహ కీలక పాత్రలు పోషించారు. ravi basrur ఈ చిత్రానికి సంగీతం అందించారు.